ఒక చిన్న పిల్లవాడు ఈ పాపని చాలా ప్రేమగా ముట్టుకుంటాడు. దీంతో ఇక్కడ ఒక అద్భుతం జరుగుతుంది. గత పది సంవత్సరాలుగా మూగవాడైన ఈ పిల్లవాడు సడన్ గా మాట్లాడతాడు. అమ్మ ఈ దృశ్యాన్ని చూసి చాలా సంతోషిస్తుంది. అమ్మ కొడుకుని చాలా డాక్టర్ల దగ్గర చూపించింది, అయినా కూడా ఎటువంటి ప్రయోజనం లేదు. అమ్మ తన ఆశని వదులుకుంది, తన కొడుకు మాట్లాడగలుగుతాడని. వీళ్లకు తెలుస్తుంది ఈ చిన్న పాపని రోడ్డు పైన వదిలేసి వెళ్లిపోయారు. పాప గత ఐదు గంటల నుంచి ఇక్కడే ఉంది. అమ్మ మనసు కరిగిపోతుంది. దీంతో ఈ చిట్టి పాపని తన ఇంటికి తీసుకుని వెళ్దామని ఫిక్స్ అవుతుంది. ఎవ్వరికి తెలుసు వీళ్ళు చేసిన ఈ చిన్న పని వీళ్ళ ఫ్యామిలీ భవిష్యత్తునే మార్చేస్తుందని. పాప వీళ్ళ ఇంటికి చేరుకున్న వెంటనే వీళ్లకు తెలుస్తుంది ఇక్కడ చాలా నెగటివ్ ఎనర్జీ ఉందని. పాప తన ఆశీర్వాదాన్ని ఇచ్చిన వెంటనే ఇక్కడున్న నెగటివ్ ఎనర్జీ అంతా మాయమైపోతుంది. ఇంకొక విచిత్రం జరుగుతుంది. చాలా సంవత్సరాలుగా కోమాలో ఉన్న అత్త ఇప్పుడు స్పృహలో వచ్చింది. అమ్మ షాక్ అయిపోతుంది. ఈ పాపని ఇంటికి తీసుకుని వచ్చినప్పటి నుంచి అంతా మంచి జరుగుతూ ఉంటుంది. వీళ్లకు ఈ విషయం తెలియదు. ఈ పాప సాధారణమైన పాప కాదు. ఈ పాప దగ్గర భవిష్యత్తు చూసే శక్తి ఉంది, ఇంకా భవిష్యత్తును మార్చే శక్తి కూడా ఉంది. ఈ విషయం తన సొంత అమ్మ నాన్నకి తెలియదు. దీంతో వీళ్ళు ఆడపిల్ల పుట్టిందని రోడ్డు పైన వదిలేస్తారు. ఒక రోజు రోడ్డు పైన అమ్మ కొడుకు కారులో వెళ్తూ ఉంటారు. సడన్ గా ఈ పిల్లవాడికి ఎవరో ఏడుస్తున్న శబ్దం వినిపిస్తుంది. కార్ని ఆపి ఈ పిల్లవాడు తొందరగా ఆ పాప దగ్గరకు వెళ్తాడు. ఈ పిల్లవాడి మంచితనాన్ని చూసి పాప ఇతనికి ఆశీర్వాదం ఇస్తుంది. నెక్స్ట్ పార్ట్ కోసం ఒక లైక్ వేసుకోండి.